Hanamkonda arts and science college జరుగుతున్నటువంటి బీసీ యుద్ధభేరికి సంబంధించి రంగం సిద్ధమైంది. అలానే ఎలక్షన్స్ కి సంబంధించి ఏదైతే టీచర్స్ కి సంబంధించి ఇండిపెండెంట్ గా అభ్యర్థిగా నిలబడినటువంటి సుందర్రాజ్ యాదవ్ గారు మనతో ఉన్నారు. ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఈ యుద్ధభేరి ద్వారా అసలు మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు? అలానే మీరు అభ్యర్థిగా నిలబడ్డారు, ఏం చెప్పి వాళ్ళు ఓటు అడుగుతారు?
ముందుగా బీసీ ప్రజలందరూ ఏకమై తెలియడానికి పెద్ద మీటింగ్. అంతవరకు మనం ఏమనుకున్నారు, మీరు కలవరు, మీ కులాలు ఎక్కువ ఉన్నాయి, మీరు ఉసిరికాయ మూటలాగా మీరు కట్టినప్పుడే ఉంటది, బయట తీసేవారికి ఎవరో ఒకరు కోరుకుంటారు, మీరు ఏనాడు కూడా ఐక్యం కారు అన్నది. ఇవాళ ఐక్యమైనవని తెలియజేయడానికి పెద్ద యుద్ధ బేరిస్తాం. ఈడికేలే యావత్ ప్రజలందరికీ తెలుసుకోవాల్సింది ఏంటంటే యాభై రెండు శాతం ఉన్న బీసీలందరూ ఇవాళ ఐక్యమయ్యారు. మొన్నటి వరకు మనం విభజించి మీరు పాలించారు. మనం చూస్తున్నాం రెండు శాతం మూడు శాతం ఉన్న వర్గాలు ఇక్కడ నలభై రెండు మంది ఎమ్మెల్యేలు. గత డెబ్బై ఏడేళ్ళకి చూస్తే పాలనలో బీసీలు ఎంతున్నారో వాళ్ళకు వాటా అంత దక్కిందా?
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న ప్రభుత్వాల్లో బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్తున్నారు దీని ద్వారా మీరు?
Hundred percent. ఆ పొజిషన్ వేయలే కదా. మమ్మల్ని ఓట్ల చేసే మిషన్లో ఆయన వాడుకున్న తప్పుడిచ్చి మెజార్టీ ఓటింగ్ కూడా మాది, మీ ఓటింగ్ మైనార్టీ. కానీ పవర్లకు వచ్చేసరికి మీరు మెజార్టీ అవుతారు, మేము మైనార్టీ అవుతారు. సో దాన్ని ఏంటి, ఎప్పుడైతే పవర్ల దీనికి సంబంధించిన ఎంత రేషియో ఉందో వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి న్యాయం జరుగుతుంది. మాకు అన్యాయం జరుగుతుంది. ఇగో ఎప్పుడైనా వర్గవర్ణాలు మాకు అన్యాయం జరుగుతుందని ఎప్పుడైనా ఉద్యమాలు చేశారు? నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ వరకు రిజర్వేషనే లేదా ఓబీసీలకు సెంట్రల్లో. ఇది ఇక్కడ దేశం అండి. ఒకటే చూద్దాం, ఇప్పటి వరకు కులగణాలు చేసిల్లా. ఏదైనా ప్రపంచంలో ఏదైనా దేశం ప్రజల లెక్కలు లేని దేశం ఏదైనా ఉందా, అదొక భారతదేశం. మీరు లెక్కలే చెప్తలేరు. మాకు మేము ఎంతున్నాం, మా లెక్క ఎంత, మాకు ఎంత ఇవ్వాలి అంటే లెక్కలు చేయడానికి మీరు ఎందుకు భయపడుతున్నారు?
అంటే లెక్కలు చేయడానికి భయపడుతున్నారు, లెక్కలు వేస్తే బీసీలదే హవా అవుతుంది అని చెప్పేసి భయపడుతున్నారు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కదా. మీకు దురుద్దేశం లేకపోతే మీరు కుక్కలు లెక్క పెట్టారు, నక్కలు లెక్క పెట్టారు, పందులు లెక్క పెట్టారు, చెట్ల లెక్కలు కూడా పెట్టారు, కానీ మనుషుల లెక్కలు మాత్రం పెడతలేరు. ఎందుకని? దానికి ఒకటే కారణం ఏంటంటే మీ దురుద్దేశం. వీళ్ళు లెక్కలు పెడితే వీళ్ళు ఎంతో తెలిస్తే వీళ్ళు వాట అడుగుతారు.
వీళ్ళ వాటా అడగకుంటూ ఉండాలి, మనం అధికారంలో ఉండాలంటే వీళ్ళని విభజించి పాలించాలి. ఆ ఒక్కటి మాత్రం పక్కన పెట్టేసి మేము ఏదైనా కథ చెప్తాం. మీకు వస్తే గొర్రెలు ఇస్తాం, బర్రెలు ఇస్తాం, ఇంకేదన్నా ఇస్తాం. ఏదో కాస్త బిస్కెట్లు వేసినట్టు వేసుడు, ఎలక్షన్ దాటించుకుని ఎలక్షన్ దాటించుకుని ఐదేళ్ళు మమ్మల్ని మర్చిపోతారు. మళ్ళీ ఎలక్షన్ రావడుతుంది, మళ్ళీ ఏదో కొత్త మేనిఫెస్టో తెస్తాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం. మేము ఏదైతే చేయని అవసరం లేదు, మాకు రాజ్యాధికారం ఇవ్వండి, తర్వాత మేమే చేసుకుంటాం. మేము అడిగేది ఇవాళ మా రాజ్యాధికారం మాకు ఇవ్వండి. ఈ సభ ద్వారా తెలియజేసేది అంటే మీ అందరం ఐక్యమైనాం. ఐక్యమైనాం కాబట్టికే మీ లెక్కేంటి చెప్పండి. మీ ఏ ఎలక్షన్లో చూసినా మీకు సరిపడే ఓట్ల మీ ఓట్లు మీరు వేసుకుంటే డిపాజిట్లు వస్తాయా? కలిసిమెలిసి ఉందాం అంటే కలిసిమెలిసి ఉందాం. మీ పర్సంటేజ్ మీరు తీసుకున్నా, నా పర్సంటేజ్ నేను తీసుకోవాలి. ఇద్దరు పిల్లలు ఉంటే ఈక్వల్ గా పంచుతారు కదమ్మా. ఒకరికి ఎనభై ఇచ్చి ఒకరికి ఇరవై అయితే శాతం ఇయ్యరు. సొంత తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలు ఉంటే పిల్లలకి ఈక్వల్ గా పంచుతారు. ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పంచుతారు. మీ లెక్క ప్రకారం మీ శాతం ఎంత ఉంటే అంత పంచాలి కదా. ఇక్కడ పది మంది పిల్లలు అనుకోండి, ఆ వాటా ప్రకారం వస్తుంది కదా. ఒక ఇంట్లోనే బరాబర్ మన ఎంత జనాభా దాని ప్రకారం పంచుతారు. కానీ ఈడెందుకు పంచడానికి గొల్లు ఎందుకు చెప్తాను? అధికారం కూడా మాకు ఇస్తే తప్పేంటి చెప్పండి. ఈ రిజర్వేషన్లకు అడ్డం పడడం, forty two percent forty two percent చేయడానికి అడ్డం అయితే ఇక ఉన్న వంద శాతం ఎవరికి వాటా వాళ్ళు తీసుకున్నారు, మీ వాటా మాకద్దు. మీరు ఆరు పర్సెంట్ ఆరు పర్సెంట్ తీసుకుని పది అంటే పది, పదిహేను అంటే పది, మీరు ఎంత జనాభాలు ఉంటే అది తీయడానికి ఎవరు రెడీ లేదు కదా. మీ వాటకి మేము అడ్డం వస్తలేము, కానీ మా వాటకి మీరు అడ్డం వస్తున్నారు కదా. ఈ సభ ద్వారా తెలియజేయడం ఏంటంటే ఈ ఉద్యమాల గడ్డ ఓరుగల్లు గడ్డను బీసీ అడ్డగా మార్చబోతున్నాం. ఈ సభ నాందే.
అంటే మీరు అన్నారు కాబట్టి చెప్తారు బీసీలు, అలానే కాకపోతే మీరు కూడా ఇప్పుడు ఏదైతే ఉద్యమాలు అప్పటి నుంచి కూడా ఫస్ట్ నుంచి ఉన్నారు, గత ప్రభుత్వంలో కానివ్వండి ఇప్పుడు కానివ్వండి, బీసీలకి తగిన సూచన దొరకలేదు. అలానే మీరు ఎన్నోసార్లు ఉన్నారు, ప్రతి దగ్గర ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు అక్కడ కూడా మీకు సముచిత స్థానం దొరకలేదు. అన్ని రోజులు బయటకు రాలేకపోయారు. మరి ఈ రోజు బయటకు రావడానికి కారణం?
దేనికైనా టైం రావాలమ్మా. ఆ ఉద్యమానికి తెలంగాణ సిక్స్టీ నైన్ కూడా మూమెంట్ వచ్చింది, అప్పుడేం క్లిక్ కాలే కదా. రెండు వేల ఒకటి నుంచి ఉద్యమం మళ్ళీ దేశంలో అందుకున్నది. దీనికి కూడా ఇప్పుడు ఈ ఉద్యమం బీసీ ఉద్యమానికి ఇది నాంది పలికే రోజైంది. ఇవాళ ఇవాడికెళ్ళి మొదలైంది. ఇక ఇక చూపిస్తాం మేము ముందు ముందు
అంటే ఇన్ని రోజులు ఓపిక పడితే మీకు ఇప్పుడు ఓపిక లేదు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇక ఓపిక లేకం కాదు, మేము అందరం ఐక్యమైన మేమేమి హండ్రెడ్ పర్సెంట్ ఐక్యమైన చూపించుకోవడానికి కదా మేము ఇంత పెద్ద సభ.
ఖచ్చితంగా అందరూ ఐక్యం అవుతారంటారా?
ఎప్పుడైనా మీరు కనిబెరంగంగా ఇంత పెద్ద సభ చూసిల్లా? బీసీల సభ ఎప్పుడు పెట్టినా ఫంక్షన్ హాల్ వరకు పరిమితం అయ్యేది. దానికి కాస్త మేము ఓపెన్ డయాస్ లో మేము పెడతాం. మా లెవెల్లో మీరు పెట్టుకుంటారా, మీ జనాభా ఇంతున్నదా చెప్పండి.
జనాభా ఉంటే పెట్టుకోండి, మీరు మేము వ్యతిరేకం కాదు, కానీ మా హక్కులు కాల రాసినప్పుడే కదా మా బాధ వచ్చేది. ఎవరైనా తిరగబడతారు, ఎవరైనా తిరగబడతాం, మాది మేము గుంజుకోవడానికి రెడీ ఉన్నాం.
అలానే ఓటు వేయాలనుకున్న ప్రతి ఒక్కరికి ఏం అడిగి చెప్పి ఓటు అడుగుతారు?
ఉపాధ్యాయ అధ్యాపక మేధావులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. తెలంగాణ ఉద్యమకారుడిగా మీ టీచర్ ఫెటర్నిటీలో, అదే ప్రైవేట్ కావచ్చు గవర్నమెంట్ కావచ్చు, సమస్యలతో ఉన్నది ఏంటంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అంటే తండ్రి లాంటి తల్లిదండ్రుల తర్వాత నెక్స్ట్ ఎవరంటే మనం ఆచార్యుని చూసుకుంటాం. కానీ ఇవాళ ఆచార్య వృత్తిలో ఉన్నారు ఎవరు సంతోషంగా లేరు. వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ ఇవ్వలేక, ఇన్ టైంకి అందలేక త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి ఇబ్బంది పెట్టారు. వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ ఉంటే ఏదైనా సిస్టమ్ పాలసీ మారినప్పుడు పాత దానికంటే కొత్తగా వచ్చిన పాలసీ మెరుగ్గా ఉండాలి. కానీ మెరుగ్గా లేక సిపిఎస్ సిస్టమ్ తీసుకొచ్చి ఏంటంటే ఇప్పుడు అందరి జనాలు అంటే పాతదే పర్వాలేదు తీరబోయి కొత్త దాంతో ఎవడు పెట్టుకున్నాడు కాడికి వస్తుంది. వాళ్ళు they are the like soldiers. Human resource ను మానవ వనరులను తయారు చేసే వీళ్ళు ఎంత సంతోషంగా ఉండాలి. వాళ్ళు అడుక్కున్న పరిస్థితిలో వాళ్ళు ఉంటే దేశం ఎక్కడికి ముందరికి పోతుంది, ఎక్కడ అభివృద్ధి చెందుతుంది? నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, నేను ప్రైవేట్ టీచర్స్ అయినా గవర్నమెంట్ టీచర్స్ అయినా, ఎందుకంటే నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఇటు దాకా వచ్చాను, మీ సమస్యలు తెలిసిన వాడిగా చెప్తున్నాను. నేను ఇటు గవర్నమెంట్లో వర్క్ చేసిన యాజ్ అ చైర్మన్గా చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేసే విధంగా, మీ తరఫున కొట్లాడే విధంగా, బరాబర్ మీకు న్యాయం చేసి మీకు అందవలసిన అన్ని బెనిఫిట్స్ ఇన్ టైంకి రావాలి. త్రీ వన్ సెవెన్ రద్దు కావాలి, నన్ను అడిగితే రద్దు చేయండి. ఈవెన్ సిపిఎస్ లో రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ పెట్టండి. ఇలా లోపలికి వెళ్తే చాలా ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేసే విధంగా నేను చేస్తానని తెలియజేస్తూ మనమందరం ఐక్యమైదాం, మంచి గురించి పోరాడదాం. ఇప్పుడు మా టీచర్స్ కూడా ప్రైవేట్ టీచర్స్, ప్రైవేట్ టీచర్స్ అయినా గవర్నమెంట్ టీచర్స్ అయినా వన్ అండ్ సేమ్, అందరూ భావి పౌరులను తయారు చేస్తున్నారు భారతదేశాన్ని. సో వీళ్ళకు కూడా వీళ్ళకు ప్రైవేట్ టీచర్స్ వెల్ఫేర్ యాక్ట్ తీసుకురావాలనుకుంటున్నారు. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు గవర్నమెంట్ నీడ్ టు సపోర్ట్ కదా. ఇప్పుడు ఇండస్ట్రీలో పనిచేసినప్పుడు లేబర్ యాక్ట్ ఉంటుంది, వాళ్ళకి ఏమైనా సమస్య ఇచ్చినప్పుడు గవర్నమెంట్ యాక్ట్ సపోర్ట్ చేస్తుంది. అలానే ప్రైవేట్ టీచర్స్ కూడా ఉండాలి కదా. ఇది ప్రైవేట్ టీచర్స్ గవర్నమెంట్ టీచర్స్ ఇద్దరిని సమానంగా రెండు కళ్ళలాగా చూసుకుని వీళ్ళ సమస్యలను కౌన్సిల్లో మాట్లాడి పరిష్కరించడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. అది దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే నేను ఒక నాయకుడినే కాకుండా ముప్పై రెండేళ్ళు ఎడ్యుకేషన్ సిస్టమ్ నుండి సమస్యలు తెలిసిన వాళ్ళు, ఇటు విద్యార్థుల సమస్య తెలుసు, టీచర్ల సమస్యలు తెలుసు. రిసోర్సెస్ లేవు, టీచర్స్కి అందవచ్చినవి చాలా అందకపోతున్నాయి. నేనేమంటున్నానంటే గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ ఒక షోల్డర్స్ ను ఎట్లయితే స్పెషలైజ్ గా స్పెషల్ ప్రివిలేజెస్ ఇస్తున్నారో టీచర్స్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నా. దానికి నా వంతు ప్రయత్నం చేస్తాను.
ఖచ్చితంగా మీ గెలిపిస్తే వ్యవస్థలో మార్పు ఖచ్చితంగా తీసుకొస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ మనం కన్విన్స్ చేయక తప్పదు కదా. కన్విన్స్ చేయకపోతే పోరాడతాం, టీచర్లను పట్టుకొని పోరాడతాం. నేను ఇండిపెండెంట్ కాదు కదా, నా వెనకాల మూడు లక్షలు మూడున్నర లక్షలు గవర్నమెంట్ టీచర్లు ఉంటారు, రెండున్నర లక్షలు ప్రైవేట్ టీచర్స్ ఉంటారు, ఆరు లక్షల ఫ్యామిలీస్ ఇష్యూస్. నా ఒక్క ఇష్యూ కాదు కదా, వాళ్ళకి రిప్రజెంటేషన్ చేస్తారు కదా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
విన్నారు కదా, ఇది జరిగేటువంటి యుద్ధ భేరికి సంబంధించి కానివ్వండి, అటు టీచర్స్ కి ఎన్నో కుటుంబాలు ఒక టీచర్ మీద ఆధారపడి కుటుంబాలు కూడా ఉంటాయి. అంతమందికి వెనక నీ నుండి ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే కనుక ఖచ్చితంగా నేను వాళ్ళకి న్యాయం చేస్తాను, వ్యవస్థలో మార్పు తీసుకొస్తాను. అలానే ఈ బీసీ యుద్ధ భేరికి సంబంధించి బీసీలందరూ కూడా ఏకమవుతారు. ఖచ్చితంగా బీసీలు అందరూ కూడా ముందడిగేసి మార్పు రాబోతుంది. ప్రభుత్వం నుంచి రావాల్సింది బీసీలకు అందేలా చేస్తామంటూ బీసీలందరం ఏకమైన అని చెప్పడానికి ఇది ఖచ్చితంగా పెట్టామంటూ నిరూపించడానికి బీసీ మెజారిటీని చూపించడానికి ఈ సభ చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తాం. మీ ఆర్ఎన్ టీవీకి.
పక్షులు.